ఊరు నుండి బాలు ఫ్యామిలీ మొత్తం ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా తన బ్యాగ్ని తీసుకుని రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, హే ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఇప్పటిదాకా ఊర్లోని కూర్చొని బాగా తిన్నావు కదా, బామ్మగారి అలుసు తీసుకొని అలా అలాగనే ఇక్కడ జరుగుతుంది అనుకుంటున్నావా ఏంట? మర్యాదగా ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి అందరికీ కాఫీ పెట్టి తీసుకొనిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రభావతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, ఇది నా ఇల్లు, ఇక్కడ నేను చెప్పినట్లుగానే జరగాలి. ఇప్పటిదాకా నీకు నచ్చినట్లుగా జరిగింది కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పినట్లుగానే నువ్వు వినాలి, ఇది నా ఇల్లు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఇది నా ఇల్లు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా మీనాను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం, ఏంటి నీ ఇల్లా? నీ మొగుడు ఏమి కట్టించి ఇచ్చాడు అనుకుంటున్నావా ఏంట? మా నాన్న నాకు ఇచ్చిన ఇల్లు, మా నాన్న కష్టాజీతం ఈ ఇల్లు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా, సరే మీకు కావాల్సింది కాఫీయే కదా, నేను నా షాప్ తీసేసి అప్పుడు కాఫీ పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, నీ షాప్కి పూలు కొనడానికి ఎవరు లైన్లో క్యూ కట్టి ఏమీ లేరులే, ముందు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీ ఇచ్చి అప్పుడు ఇక్కడి నుండి కదులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ప్రభావతి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి ఒక్కసారిగా వెనక్కి తిరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంట్రా భూతంలాగా అలా చూస్తున్నావు, ఏం ఎందుకు ఇలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. తను ఏం చెప్తుంది, షాప్ తీసేసి కాఫీ పెడతానంటుంది కదా, ఆ మాత్రానికే ఇలా అయిపోవాలా? బామ్మ ఏం చెప్పింది, ఈ ఇల్లు అందరిదీను, నాన్నది కాదా, నీ ఒక్కరిదాందేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం మీనా దగ్గరికి వచ్చి, అమ్మ మీనా, మీ అత్తయ్యకి ఆ కాఫీయో టీయో పడకపోతే గిలగిలా కొట్టుకుంటుంది, నువ్వు ఏం చేస్తావో తెలియదు కానీ కాస్త కాఫీ తన ముఖాన్ని కొట్టేసి అప్పుడు నీ షాప్ తీసుకో అమ్మా అని చెప్పేసి అయితే తన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మీనా అయితే, సరే మామయ్య ఆ కాఫీ ఇచ్చే వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ రూమ్లోకి వెళ్తూ.